Deepika Padukone sudden గా ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ మూవీలో ప్రత్యక్షమైంది. ఇంతవరకు సినిమాను లాంచ్ చేయలేదు, స్టార్ కాస్ట్ పూర్తిగా ఫైనలైజ్ కాలేదు అన్నారు. కట్ చేస్తే ఇందులో తాను ఎంట్రీ ఇస్తోందని అనౌన్స్ చేయడానికే సినిమా టీజర్ రేంజ్లో షూటింగ్, దాని ప్రజెంటేషన్ జరిగింది. అయితే rebel star Prabhas Spirit movie నుండి తనని గెంటేశాక తనని తాను ప్రూవ్ చేసుకోవాల్సిన పరిస్థితి వచ్చిందా? తన హిట్ మూవీ కాక్టైల్ సీక్వెల్ నుంచి తనని తీసేశారు. కల్కి టూలో ముప్పై శాతం షూటింగ్ ఎప్పుడో పూర్తయినా దీపికాను సెకండ్ పార్ట్లో తీసుకోవడం కష్టమే అనే మాట వినిపిస్తోంది. కల్కి టీం అదేం కాదని వాదిస్తున్నా తెర వెనక మూడు గెటౌట్లు అన్న మాట రీసౌండ్ చేస్తున్నాయి. వీటన్నింటికీ కత్తితో సమాధానం చెప్పేందుకు అవసరం లేకున్నా గ్రాఫికల్ కత్తితో రంగంలోకి దిగిందా? పోయిన పరువుని కాపాడుకునేందుకు తెగ కష్టపడుతోందా? Have a look.
Deepika Padukone కల్కిలో join అయినప్పుడు టీజర్ వచ్చాకే తన ఫస్ట్ లుక్ పోస్టర్ వచ్చింది. అప్పటి వరకు తను ఇందులో నటిస్తున్నా తన లుక్ని కానీ పోస్టర్ని కానీ రివీల్ చేయలేదు. కానీ అల్లు అర్జున్తో అట్లీ తీసే సినిమాలో తను ఎంట్రీ ఇచ్చిందో లేదో తనకి కథని నేరేట్ చేసే వీడియోతో ఫిలిం టీం గ్రాండ్గా welcome చెప్పేసింది. ఇదే కొంచెం అతిగా కావాలని చేసినట్టుగా ఉందంటున్నారు. కారణం స్పిరిట్ మూవీ వల్ల పడ్డ పంచే. ఒక్క ట్వీట్తో దీపికా పదుకొణె పరువుని, తన మీద ఇండస్ట్రీ జనాలకున్న నమ్మకాన్ని తీసేశాడు సందీప్ రెడ్డి వంగ. ఎక్కడ చూసినా ఇదే మాట వినిపిస్తోంది. దీపికా పదుకొణె ఇంత అన్ప్రొఫెషనలా, తనని ప్రభాస్ మూవీ స్పిరిట్ నుంచి తీసేశారని హర్ట్ అయిందంటే ఏదో అర్థం చేసుకోవచ్చు. కానీ తృప్తి దిమ్రి లాంటి యంగ్ హీరోయిన్ కెరీర్ని డ్యామేజ్ చేసేలా తను ఇందులో వేయబోయే పాత్ర చాలా లో గ్రేడ్ అని, అలాంటి వాటికి ఇలాంటి వాళ్లే బెటర్ అని అర్థం వచ్చేలా తన పీఆర్ టీం డర్టీ వర్క్ చేసిందని ప్రచారం వినిపిస్తోంది. సందీప్ రెడ్డి అయితే డర్టీ పీఆర్ గేమ్ అన్నాడు. ఏదేమైనా ఇంత డ్యామేజ్ జరిగాక సోషల్ మీడియాలో దీపికా మీద రెబల్ స్టార్ ఫ్యాన్స్తో పాటు మిగతా జనం కమెంట్లతో విరుచుకుపడ్డాక డ్యామేజ్ కంట్రోల్ చేయక తప్పలేదు. అందుకే తనేంటో ప్రూవ్ చేసుకునేందుకు అల్లు అర్జున్ అట్లీ మూవీ తాలూకు వీడియోని వదిలారంటున్నారు. ఇంతవరకు ఈ సినిమా టైటిల్ రిలీజ్ కాలేదు. ఏదో ఐకాన్ అని ప్రచారం జరుగుతోంది అంతే. ఇంతవరకు సినిమా లాంచ్ కాలేదు. షూటింగ్ తాలూకు మేకింగ్ వీడియో రిలీజ్ చేసినా అర్థం ఉండేది. కానీ ఇలా దీపికకి కథ చెప్పే మ్యాటర్ని వీడియో రూపంలో వదలటం, అందులో తను కత్తి పట్టుకుని హడావిడి చేయటం, తనని తాను ప్రూవ్ చేసుకునేందుకు దీపిక టీమే ఇలా చేయించిందంటున్నారు. ఇలాంటి ఎన్ని జిమ్మిక్కులు చేసినా స్పిరిట్ నుంచి గెంటేయటం వల్ల దీపికకి అయిన డ్యామేజ్ అన్ రిపేరబుల్ అంటున్నారు సినీ జనాలు.